శాసనసభను ఉద్దేశించి చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే అవకాశం కల్పించిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే అధ్యక్షులుగా తమరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ జాతికి ఒక మహత్తరమైన చరిత్ర ఉంది అధ్యక్ష. దురదృష్టం ఏమంటే ఈ జాతికి గతంలో ఒక ప్రత్యేక రాష్ట్రం లేకపోవడం, పక్క రాష్ట్రం పరాయి పాలకుల ఏలుబడిలో దశాబ్దాల కాలం మనం మగ్గిపోవడం, తర్వాత పొట్టి శ్రీరాములు గారి ఆత్మ బలిదానంతో దేశంలోనే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు బీజం పడడం, తద్వారా మొదట కర్నూలు రాజధానిగా, తర్వాత విశాలాంధ్ర దృక్పథంతో హైదరాబాద్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించడం, తదనంతరం 2014లో మళ్ళీ రాష్ట్రం విడిపోవడం, విభజన కష్టాలు ఈ నవ్యాంధ్రకు రావడం మనకు తెలుసు. 22.5 మిలియన్ యూనిట్ల విద్యుత్ కొరతతో 16,000 కోట్ల రెవెన్యూ లోటుతో ఏర్పడ్డ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏమైపోతుందో, ఎలా బతుకుతుందో అని అందరం కూడా ఆందోళన చెందాం. కానీ చంద్రబాబు నాయుడు గారి పాలనా అనుభవం, ఆయన పరిపాలనా సామర్థ్యం ఈ రాష్ట్రానికి వరంగా మారి 2014లో బాలారిష్టాలను అధిగమిస్తూనే ఉజ్వలమైన భవిష్యత్తుకు బలమైన పునాదులు చంద్రబాబు నాయుడు గారు వేయగలిగారు అధ్యక్ష. అసలు రాజధానే లేని రాష్ట్రానికి అందరికీ ఆమోదయోగ్యమైనది, అనుకూలమైనది, అన్ని ప్రాంతాలకు మధ్యన ఉన్న అమరావతిని రాజధానిగా ఎంచుకోవడం, అంతర్జాతీయ ప్రమాణాలతో రాజధానిని నిర్మించాలని కలలు కనడంతో పాటు దానికి అంకురార్పణ కూడా చేయడం మనందరం చూసాం అధ్యక్ష. మరి ఇట్లాంటి నేపథ్యంలో ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేక ఇబ్బందులను, అవాంతరాలను అధిగమించిన క్రమాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటే 22 మిలియన్ యూనిట్ల విద్యుత్ కొరతను 100 రోజుల్లో అధిగమించాడు. కరెంటు కోతలు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దారు. 2018 నాటికే 10,000 మెగావాట్ల అదనపు స్థాపిత సామర్థ్యాన్ని పెంచగలిగారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మిగులు విద్యుత్ రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దగలిగారు. అట్లాగే మనమున్న ఈ ప్రాంగణం ఏదైతే ఉందో అసెంబ్లీ, అట్లాగే సచివాలయం, ఇవన్నీ కూడా రికార్డు సమయాల్లో 192 రోజుల్లో ఈ శాసనసభ, శాసన మండలి భవన నిర్మాణాలు పూర్తి కావడం ఒక చరిత్ర అధ్యక్ష. అట్లాగే సచివాలయం నిర్మించుకున్నాం, హైకోర్టు ఏర్పాటైంది. అంటే ఒక రాజధానికి కావాల్సిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకొని సంక్షేమానికి ఎక్కడా కూడా తక్కువ చేయకోకుండా 200 ఉండే పెన్షన్ని 1000 రూపాయలు చేశారు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. ఎవరు ఊహించలే. అంటే రాష్ట్రం కష్టాల్లో ఉంది, ఆదాయం లేదు, ఒకవైపు ఆదాయం సంపదనిచ్చే హైదరాబాద్ను వదులుకొని వచ్చాం. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలను ఆదుకోవాలా, పేదలకు సహాయం చేయాలని ఆ రోజు పెన్షన్ను 5 రెట్లు పెంచి తర్వాత 1000 రూపాయలను 2000 కూడా చేసి అదే పాలనా కాలంలోనే బడుగు బలహీన వర్గాలను ఎవరైతే స్వతంత్రంగా బతకలేక ప్రభుత్వం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారో అట్లాంటి వాళ్ళందరినీ ఆదుకోవడానికి గొప్ప కార్యక్రమాలు జరిగాయి అధ్యక్ష. 2014-19 మధ్యకాలంలో మనం చూసాం, వ్యవసాయాన్ని బతికించడంతో పాటు సాగునీటి రంగానికి అత్యధికమైన ప్రాధాన్యం ఇచ్చేది అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం. ఎప్పుడూ జరగనన్ని అద్భుతమైన కార్యక్రమాలు సాగునీటి రంగంలో చోటు చేసుకున్నాయి. ఒక్క సాగునీటి రంగంపైనే 64,000 కోట్ల రూపాయలు, 68,293 కోట్ల రూపాయలు 2014-19 మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు చేయడం జరిగింది. మరి 2019-23 మధ్యకాలానికి వస్తే కేవలం 22,165 కోట్ల రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టారు. అంటే మౌలిక సదుపాయాలు, అట్లాగే ప్రాథమిక రంగమైన వ్యవసాయాన్ని బతికించడం, సాగునీటి వనరులను కల్పించడం, ఇవన్నీ కూడా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు రాష్ట్ర ఆదాయాన్ని ఇనుమడింపజేయడానికి చోదక శక్తులుగా పనిచేసే రంగాల అధ్యక్ష. కానీ ఇవన్నీ కూడా మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టివేసింది. 19-24 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల ఆత్మహత్యలకు నిలయంగా మారింది. దేశంలో రెండో స్థానంలో ఆత్మహత్యల్లో మనం ఉన్నాం. అట్లాగే పరిపాలన అనుభవం లేకపోవడం ఒక కారణమైతే, విపరీతమైన అహంకారం, నియంతృత్వ ధోరణి, ఎవరు చెప్పినా వినని ఒక సైకో భావజాలం, నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పినట్లే వినాలి అనే ఒక పెత్తందారి మనస్తత్వంతో జగన్మోహన్ రెడ్డి సాగించిన విధ్వంసం, 5 సంవత్సరాల అరాచకం 25 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని మళ్ళా వెనక్కి తీసుకెళ్ళింది. ఎంత విధ్వంసం అంటే ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైన విధ్వంసం వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేసింది. ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేకుండా చేసింది. సంక్షేమంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అనేక కార్యక్రమాలు పెట్టి బీసీ కార్పొరేషన్లను పెంచాం, కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి సౌకర్యాలు కల్పించాం, బడుగు బలహీన వర్గాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి స్వతంత్రంగా బతకగలిగే పరిస్థితులను తీసుకురావడానికి అనేక బృహత్తరమైన కార్యక్రమాలను అమలు చేశాం. కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లు అయితే వ్యవసాయ కూలీలకు భూములు కొనిచ్చి కూలీలను రైతులను చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే ఎస్టీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్లో అనేక మందికి వాహనాలు కొనుగోలు చేసి వాళ్ళు స్వతంత్రంగా బతకడానికి వాళ్లకు మార్గం చూపించింది అప్పటి ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 56 బీసీ కార్పొరేషన్లు నిర్వీర్యమైపోయినాయి, పదవులన్నీ అలంకారప్రాయంగా మారిపోయినాయి. కేవలం అమ్మబడో, విద్యా దీవెనో ఇట్లాంటి కార్యక్రమాలకు వెచ్చించిన నిధులను లెక్కించుకొని ఇదే సంక్షేమం అని చెప్పుకునే దుస్థితి గత ప్రభుత్వం బలుగు బలహీన వర్గాలకు కల్పించింది అధ్యక్ష. ఇది చాలా దుర్మార్గం, బాధాకరం. ఎందుకంటే ఒక దళితుడు కానీ, గిరిజనుడు కానీ, లేదా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన యువతీ యువకులు స్వతంత్రంగా బతకాలంటే ఈ కాలంలో చాలా కష్టం అధ్యక్ష. ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, మరోవైపు ప్రైవేటు ఉద్యోగాలకు వీళ్ళు పోటీ పడలేక, స్వతంత్రంగా బతకలేక తీవ్రమైన నిరాశ నిస్పృహల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది బలహీన వర్గాల యువత. ఇలాంటి సందర్భంలో స్వయం ఉపాధి సౌకర్య పథకాలను రద్దు చేయడం, సబ్సిడీ రుణాలను తీసేయడం చాలా దుర్మార్గం. ఆ వర్గాల భవిష్యత్తుకు అది ఒక గొడ్డలి పెట్టుగా మారిందనే దాంట్లో ఎలాంటి సందేహము లేదు అధ్యక్ష. మరి అట్లాంటి ఒక దుష్ట పరిపాలన 5 సంవత్సరాలు.